ఎన్ టుడే న్యూస్ కి స్వాగతం.
జై శ్రీరామ్. నా పేరు ఆదిమూలం నాగమోహన్ శర్మ. మాది చాట్రాయి మండలం, చాట్రాయి గ్రామం. నేను అయోధ్య కరసేవకుడిగా ఒకసారి, మా తండ్రి గారు అయినటువంటి ఆదిమూలం సుబ్బారావు గారు ఒకసారి అయోధ్య రామాలయ నిర్మాణంలో భాగంగా కరసేవకులుగా వెళ్ళి ఉన్నాము. నా ప్రగాఢ విశ్వాసం ఏందనగా, విశ్వ హిందూ పరిషత్తు తలంచితే ఏ కార్యక్రమం కూడా ఆగింది లేదు. దానికి ఉదాహరణ అయోధ్యలో మనం సాధించుకున్నటువంటి రామ మందిర, భవ్యమైన రామ మందిర నిర్మాణమే దానికి ఉదాహరణ. ఈ రోజున హిందూ దేవాలయాలు ఎండోమెంట్లో ఏదైతే నలిగిపోతున్నాయో, హిందువులకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందని మనం అందరం కూడా భావిస్తూ ఆక్రోశిస్తున్నామో, దానికి జనవరి 5వ తారీఖున హైందవ శంఖారావ సభకు విజయవాడ బయలుదేరి వెళ్ళుటకు చాట్రాయి మండలం నుండి మనందరం సంసిద్ధం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున మనందరం కలిసి ఒక్కరోజు మన హిందూ దేవాలయాల కోసం ఒక్కరోజు మనం తీరిక చేసుకొని ఆ యొక్క హిందూ దేవాలయాల సంరక్షణ కోసం, ఆ ఎండోమెంట్ నుండి మనం విముక్తి పొందటం కోసం మనం ఏదైతే కోరుకుంటున్నామో మన దేవాలయాలు మన ధార్మిక సంస్థల చేతుల్లోనికే రావాలి. వాటిని మనమే పరిరక్షించుకోవాలి. అక్కడ అన్యమతస్థ యొక్క ప్రభావం లేకుండా చెయ్యాలి. మన పూర్వ వైభవం మళ్ళీ తిరిగి మనకి రావాలంటే మనం అందరం కూడా చాట్రాయి మండలం నుండి ఉదయాన్నే ప్రాతకాలంలో మన హిందువులందరము దానికి సంసిద్ధులమై ప్రొద్దుటే లేచి దీపారాధన చేసుకొని మన దేవాలయం దగ్గరికి, ఊళ్ళో గ్రామాల్లో ఉన్న దేవాలయం దగ్గరికి వచ్చి ఆ దేవాలయాల యొక్క కమిటీల యొక్క వాళ్ళని కానీ, ఆ గ్రామంలో ఉన్న ప్రముఖులను ఎవరైతే ఈ ధార్మిక సంస్థ మీటింగులకు బయలుదేరుతున్నారో వాళ్ళని మనం సంప్రదించుకున్నట్టయితే మనం వెళ్ళటానికి, తిరిగి రావటానికి అక్కడ భోజన వసతితో సహా మొత్తం కూడా అక్కడ అన్ని సమకూర్చి మన హిందూ ధర్మ పరిషత్తు మనకందరికీ సమకూర్చిందని ఈ యొక్క కార్యక్రమాన్ని చాట్రాయి మండలం నుండి పెద్ద ఎత్తున వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం జయప్రదం చేస్తే గానీ మన హిందూ దేవాలయాలు తిరిగి మన చేతుల్లోకి, మన ధార్మిక సంస్థల చేతుల్లోకి వస్తాయి. దానికోసం మనం అందరం కూడా కృషి చేద్దాం. ఆ ఒక్కరోజు పని ఉంది. ఆ ఒక్కరోజు పని కోసం మనం వెళ్ళకపోతే ఏమైతుందిలే, చాలా మంది వెళ్తున్నారు, మనం ఒక్కళ్ళం వెళ్ళకపోతే అని భావించకుండా కూడా ఆ ఒక్కరోజు పనిని కూడా మన కుటుంబం యొక్క ఒక్కరోజు పనిని ఆ రాముల వారికి అప్పగించి రాముల వారి పనిని మనం చూస్తామన్న ప్రతిజ్ఞతోటి మనం అందరం కూడా ఆ కార్యక్రమానికి బయలుదేరి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం.
జై హింద్, జై శ్రీరామ్. ఆదిమూలం నాగమోహన్ శర్మ, చాట్రాయి.